మన దేశంలో ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా పనిచేస్తుందో అనడానికి ఉదాహరణ ఇప్పుడు రీసెంట్గా బీహార్లో ఎలక్షన్ జరుగుతున్నాయి. అక్కడ జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ని చూస్తేనే చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మీకు అందరికీ కూడా తెలిసిందే, మొన్న 6వ తేదీన బీహార్లో తొలి దశ పోలింగ్ కూడా పూర్తయింది. అయితే బీహార్లో సమస్తీపూర్ అనేసి ఒక జిల్లా ఉంది. ఆ జిల్లాలో రోడ్డు మీద VVPAT స్లిప్పులు పెద్ద సంఖ్యలో కనిపించాయి. VVPAT స్లిప్పులు పెద్ద సంఖ్యలో కనిపించాయి. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. దానికి సంబంధించి రిటర్నింగ్ ఆఫీసర్ని కూడా సస్పెండ్ చేశారంట. అతని మీద కేసు కూడా నమోదు చేశారంట. సమస్తీపూర్ జిల్లా సరాయ్ రంజన్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని ఒక కాలేజీ వద్ద రోడ్డు మీద ఇలా VVPAT స్లిప్పులు కనిపించాయి. దీనికి సంబంధించిన వీడియో బీభత్సంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, మీరు కూడా చూడొచ్చు. అలా వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతోనే ఎన్నికల సంఘం రంగంలోకి దిగింది. తర్వాత జిల్లా మేజిస్ట్రేట్గా ఆదేశాలు జారీ చేయడం, చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. ఈ VVPAT స్లిప్పులు మాక్ పోలింగ్లో భాగమైనవి అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. కానీ ఇలా జరగడం ఎన్నికల విధానానికి విఘాతం కలిగిస్తుందని చెప్పేసి, అంతేకాదు ఎన్నికల సమగ్రతను దెబ్బతీస్తుందని చెప్పేసి అనేక మంది మేధావులంతా కూడా మాట్లాడుతున్నారు. ఇప్పటికే పోటీ చేసిన అభ్యర్థులకు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ సమాచారం కూడా అందించారంట. అదేవిధంగా ARO ఆయన్ని సస్పెండ్ చేశారంట. ఈ ఘటన మీద FIR కూడా నమోదు చేశామని చెప్పేసి చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. అయితే ఈ ఘటన మీద RJD నాయకులు చాలా ప్రశ్నలు వేస్తున్నారు. ఎవరి ఆదేశాల మేరకు ఇలా చేశారని చెప్పేసి సీరియస్ అవుతున్నారు. ఈసీ దీనికి సమాధానం చెప్తుందా అని చెప్పేసి RJD నేతలంతా కూడా ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి అధికారులు కూడా అనేక స్టేట్మెంట్ కూడా ఇస్తున్నారు. అదేవిధంగా ఏదైతే VVPAT స్లిప్లు బయట ఉన్నాయో ఈ ఘటనకు సంబంధించిన అధికారుల మీద కూడా ఇప్పటికే చర్యలు కూడా తీసుకున్నట్లు ఎలక్షన్ కమిషన్ స్పష్టం చేసింది. ఈ ఘటన మీద ప్రస్తుతం దర్యాప్తు కూడా జరుగుతుందని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ స్టేట్మెంట్ ఇచ్చింది. అదేవిధంగా ఈ నెల 6వ తేదీన బీహార్లో తొలిదశ పోలింగ్ నిర్వహించారు. 121 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓటింగ్ కూడా జరిగింది. నవంబర్ 6వ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో మొత్తం 65.08% మంది తమ ఓటు హక్కును కూడా వినియోగించుకున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి రాష్ట్ర ఎన్నికల అధికారి స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఇక రెండో దశ పోలింగ్ కూడా పెండింగ్, అది 11వ తేదీ జరగబోతుంది. ఈ దశలో బీహార్లో మొత్తం ఎన్నికలు కూడా ముగుస్తాయి. రెండో దశలో అప్రాక్సిమేట్గా 20 జిల్లాలో 122 నియోజకవర్గాల్లో ఓటింగ్ జరగబోతుంది. రెండో దశల పోలింగ్ తర్వాత ఓట్ల లెక్కింపు నవంబర్ 14 తేదీన జరగబోతుంది. ఆ రోజే రిజల్ట్స్ కూడా వస్తాయి. I think ఈరోజు ఏపీ నుంచి నారా లోకేష్ గారు అక్కడ ఎన్డీఏ పార్టీలకు సపోర్ట్ చేయడానికి, ప్రచారం చేయడానికి బీహార్ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఏదో కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. I am Indian, double engine సర్కార్ అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మన ఆంధ్రప్రదేశ్లోనే దిక్కులేదంటే మళ్ళీ బీహార్కి వెళ్ళాడు మన నారా లోకేష్ గారు. ఇక్కడ ఇండివిజువల్గా పోటీ చేస్తే వీళ్ళు ఎమ్మెల్యేగా గెలిచి కూడా ఉండేవాళ్ళు కాదు. అలాంటిది పొత్తుల్లో భాగంగా వీళ్ళు గెలిచి అక్కడికి వెళ్ళి బీహార్లో ఎన్డీఏని గెలిపిస్తాము అని చెప్పేసి అక్కడికి వెళ్ళారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఎందుకంటే ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఏదైనా సాధ్యమే. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఒక పార్టీ గెలుస్తుందని చెప్తే రిజల్ట్స్ మాత్రం ఇంకో పార్టీకి మెజారిటీ వస్తుంది. కాబట్టి ఈ దేశంలో ఏదైనా సాధ్యమే. ఆల్రెడీ రాహుల్ గాంధీ గారు దీని మీద ఒక పెద్ద ఎత్తున ప్రజలకంతా కూడా అవగాహన కూడా తెప్పిస్తున్నాడు. ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ వర్క్ చేస్తుంది, ఏ విధంగా దొంగ ఓట్లను సృష్టిస్తున్నారు, ఇది ఒక పెద్ద ఎపిసోడ్. సో ఫైనల్గా ఈ VVPATల వ్యవహారం బీహార్లో ఏ విధంగా రాజకీయాలు మలుపులు తిరుగుతాయనేది చూడాలి.